అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం యల్లనూరు మండలంలో సబ్సిడీ రుణాల దరఖాస్తులను పరిశీలించిన Mpdo వాసుదేవరెడ్డి దరఖాస్తులు మండల వ్యాప్తంగా 167 మంది అర్జీదారుల దరఖాస్తులు వచ్చాయి అని ఎంపీడీఓ వాసుదేవరెడ్డి తెలియజేశారు. 167 మంది అర్జీదారులను union bank manager Kranthi Kumar, field officer Manikyam సమక్షంలో అర్జీదారుల దరఖాస్తులను పరిశీలించారు.
దిగి మనకి తిరిగి దిగినాక ఎడి మీ సార్ అని చెప్పిన.
స్థలం ఓన్ స్థలం అవునా? ఏ దానికి అప్లై చేశారు? షాప్ ఉన్నాయా ఆల్రెడీ? ఏ దానికి అప్లై చేశారు? డెవలప్మెంట్ చేయడానికి?
ఏం పేరు?
డెవలప్మెంట్ అంటే ఏం చేయాలి?
రాజా.
తీసుకొచ్చిన సార్.
రాలేదా?
రాలేదు సార్, పిల్లోడు ఉంటే.
చూస్తే మీరే డీటెయిల్స్
ఏ దానికి అప్లై చేశారు?
ఇదే మీకే
మా
చంద్రశేఖర్ రాజు ఎంత?
ఆల్రెడీ ఉన్నాయని కొత్తగా తెచ్చుకోవాలి.
44.
ఈ కట్టడానికి లోన్ అన్ని ఉన్నాయా? సొంత స్థలం
అంతా
ఏ దానికి అప్లై చేశారు?
64, 64.
లోన్ ఉన్నాయా? షాప్ లోన్ ఏమైనా తీసుకున్నారా?
1 లక్ష ఎంత పెట్టినారు?
షాప్ సొంత స్థలం ఉందా? మీ పేరులోనే ఉందా?
4/2025 ఆర్థిక సంవత్సరానికి స్వయం ఉపాధి పథకం కింద కాపు కార్పొరేషన్ కింద మొత్తం 7 యూనిట్లు మంజూరైనాయి. మొత్తం యూనిట్ కాస్ట్ 23 లక్షలు. దాంట్లో 11,50,000 సబ్సిడీ, 11,50,000 లోను.
Okay sir.
మళ్ళీ ఈబీసీ కార్పొరేషన్ కింద యల్లనూరు మండలానికి మొత్తం 3 యూనిట్లు మంజూరైనాయి. దాంట్లో 5,21,000 టోటల్ లేఅవుట్, 2,61,000 సబ్సిడీ, 2,61,000 లోను.
బీసీలకు సంబంధించి మొత్తం మనకి 28 యూనిట్లు శాంక్షన్ అయినాయి. మొత్తం యూనిట్ కాస్ట్ 53 లక్షలు. దాంట్లో బ్యాంక్ లోన్ 26,50,000, సబ్సిడీ 26,50,000.
Okay
దీంట్లో మరి జనరిక్ మెడికల్ స్టోర్ అంటే జనరిక్ మెడికల్ స్టోర్ పెట్టుకోవడానికి మొత్తం 2 యూనిట్లు మంజూరైనాయి. ఒకటి బీసీ, ఒకటి ఈబీసీ ఒకటి. దాంట్లో ఒక యూనిట్ కాస్ట్ 8 లక్షలు అంటే మొత్తం 2 యూనిట్లకు 16 లక్షలు, 8 లక్షలు సబ్సిడీ పోతుంది, 8 లక్షలు బ్యాంక్ లోన్. మొత్తం 2 యూనిట్లు ఎల్లనూరు బ్రాంచ్ కింద మంజూరైనాయి. చెప్తాను. మొత్తం 167 వచ్చినాయి అర్జీలు, 167 వచ్చినాయి.
160.
మనకి ఇంకా ఈబీసీ కింద ఒక 2 యూనిట్లు ఈబీసీ కింద వచ్చినాయి. అవి 3,45,000 అయితే 87,000 ఒక్కొక్క దానికి 87,000 సబ్సిడీ, 87,000 లోను. కమ్మ కార్పొరేషన్ కింద ఒక యూనిట్ శాంక్షన్ ఉంది. అదేంటే 1,74,000 యూనిట్ కాస్ట్, 87,000 సబ్సిడీ, 87,000 లోను. మొత్తం 167 మనకి ఇప్పటి వరకు అప్లికేషన్లు వచ్చినాయి. మీకు స్కీమ్ వైజ్ చెప్తున్నా.
అవును సార్, స్కీమ్ వైజ్ చెప్పండి సార్.
తిమ్మంపల్లికి 3 శాంక్షన్ అయినాయి, ఎల్లనూరుకు 1, ఎల్లనూరుకు 3 శాంక్షన్ అయినాయి. మొత్తం కాపువి తిమ్మంపల్లి 3, వెన్నపూసపల్లి 1, ఎల్లనూరు 3, మొత్తం 7 శాంక్షన్ అయినాయి.
Okay sir.
EBC కింద వెన్నపూసపల్లి 1, ఎల్లనూరు 2, మొత్తం 3 శాంక్షన్ అయినాయి.
Okay
కింద ఎల్లనూరు 12, వెన్నపూసపల్లి 3, సారీ తిమ్మంపల్లి 12, వెన్నపూసపల్లి 3, ఎల్లనూరు 13, మొత్తం 28 యూనిట్లు శాంక్షన్ అయినాయి.
okay
store కింద మొత్తం 2 యూనిట్లు శాంక్షన్ అయ్యాయి, 2 ఎల్లనూరు మండలానికి సంబంధించినవి, ఎల్లనూరు బ్యాంక్ కింద శాంక్షన్ అయినవి అవి మొత్తం.
okay
దీనికి మనం ఈరోజు ఇంటర్వ్యూలు జరిపినాము. దాని అర్హత బట్టి మన లోన్ మంజూరుకు పంపిస్తాం బ్యాంక్ వాళ్ళ కన్సర్న్.
సార్, ఏ యూనిట్ల మీద ఎక్కువ అప్లికేషన్లు వచ్చినాయి సార్? అంటే ఎటువంటి వాటి మీద?
అందా ఎక్కువ
బర్రెలు ఎక్కువ వచ్చినాయి సార్.
తర్వాత షాపులు, సప్లయర్ షాపులు అట్లా వాటికి వచ్చినాయి. ఎక్కువ బర్రెలకు వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి.
బర్రెలకి ఎక్కువ అప్లికేషన్ వచ్చినాయి. అవును సార్.
వచ్చిన దాంట్లో ఎవరు హ్యాండిక్యాప్డ్ ఏం కనపడదు, చూస్తాం. వాళ్ళ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే వెరిఫై చేసి చూస్తాం.
ఏమన్నా వాళ్ళకి ఎక్కువ ఇదేమన్నా ఉంది సార్? ప్రియారిటీ ఏమన్నా ఉంటుంది హ్యాండిక్యాప్స్కి ఏమన్నా లోన్కి సంబంధించి?
దాంట్లో సపరేట్గా ఏం లేదు, క్యాస్టే అంతే, క్యాస్ట్ వైజ్ ఇచ్చినారు.
క్యాస్ట్ వైజే దానికి. అవును సార్.
వాళ్ళ సపరేట్ రావాలంటే మళ్ళీ వెళ్ళి వాళ్ళ డిజేబుల్డ్ ఆఫీస్ ఒకటి ఉంది, డిజేబుల్డ్ వారి నుంచి ఏమన్నా వస్తే పరిశీలిస్తాం. అలాగా అయితే ప్రస్తుతానికి మనకి ఇవే వచ్చినాయి, ఏం లేదు ఇప్పటికైతే ఇవే వచ్చినాయి.
అట్లాంటి ప్రస్తుతానికైతే ఆ పర్సంటేజ్ అనేది లేదు. అవును sir.
okay sir. Okay, thanks.
ఈరోజు మనం ముగ్గురు బ్యాంకర్స్ వచ్చినారు, 3 బ్యాంకర్లు వచ్చినారు.
మీరేం?
ఏం.
కొంచెం.